ఇదేదో చాలా బాగుంది, వినటానికి చాలా బాగుంది, రిటైర్మెంట్ తర్వాత చూద్దాం, పుస్తకం బాగుంది అనుకుంటే కుదరదు. రిటైర్మెంట్ తర్వాత నువ్వు చూడడానికి చూపు ఉండదు, లేవడానికి ఓపిక ఉండదు, నడవడానికి కాళ్ళు లేవు. అందుకని ఆ దశ నుంచే తల్లిదండ్రులు రోజుకొక శ్లోకం, నేను నేను విస్తృతంగా ప్రచారం చేస్తున్నాను భగవద్గీత ఫౌండేషన్ తరఫు నుంచి, రోజుకో శ్లోకం తల్లిదండ్రులారా అక్షరం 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 కూడబలుక్కుని మీరు తాత్పర్యంతో సహా చదువుకుని అర్థం చేసుకుని, అర్థం కాకపోతే మాలాంటి వాళ్ళకు లక్షల మంది ఉన్నారు గురువులు, వాళ్ళని అడగండి, అర్థం తెలుసుకోండి, పిల్లలకి అది నేర్పించండి. రియల్ లైఫ్లో ఈ శ్లోకం అర్థం మనకి ఎలా ఉపయోగపడుతుందో అంత ఈజీగా అంత సరళంగా బిడ్డలకి నేర్పించండి. తద్వారా స్వార్థం లేని ఉత్తమ సమాజాన్ని నిర్మించండి, లంచాలు లేని భారతదేశాన్ని సృష్టించండి. స్ట్రెస్లెస్ లైఫ్ అంటే మానసిక ఒత్తిడి లేని జీవితం ఎలా గడపాలో భగవద్గీత నేర్పుతుంది. అందుకని నేర్ప అందుకని నేర్పించండి. ఇవాళ నేను చెప్తుంటాను, మీరు మీరు ఫిజికల్గా స్ట్రెంగ్త్ కోసం జిమ్లకు వెళ్తున్నారు, ఆడవాళ్ళు మగవాళ్ళు పొద్దునుంచి సాయంత్రం దాకా అదే పనిలో ఉన్నారు. ఫైనాన్షియల్ స్ట్రెంగ్త్ కోసం రకరకాల ఎన్ని ఎన్ని ఉద్యోగాలు చేస్తున్నారు ఫైనాన్షియల్ స్ట్రెంగ్త్ కోసం. కానీ మెంటల్ స్ట్రెంగ్త్ కోసం ఏం చేస్తున్నారు? ఏమీ చేయట్లా. ఇంత ఉన్నవాళ్ళు విద్యార్థులు కానీ, డబ్బు సంపాదించే వాళ్ళని కానీ మెంటల్ సిక్నెస్తో బాధపడుతున్నారు, మెంటల్ స్ట్రెంగ్త్ లేక బాధపడుతున్నారు, మెంటల్లీ వీక్, ఆ వీక్నెస్తో బాధపడుతున్నారు. వాళ్ళకి మెంటల్ స్ట్రెంగ్త్ రావడానికి ఒకే ఒక్క దివ్యమైన చీపెస్ట్ ఔషధం ఈజ్ భగవద్గీత. ఇది గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ నేను ఆ ఏడు వందల శ్లోకాలు ఆంతర్యం ఏమిటి, కృష్ణ పరమాత్మ అర్జునుడి ద్వారా ప్రపంచానికి అందించాలనుకున్న సందేశం ఏమిటి, ఇవన్నీ కొన్ని వేల సార్లు చదివిన వాడిగా, అర్థం చేసుకోవడానికి ప్రయత్నించిన వాడిగా, ఆ మార్గంలో నడుస్తున్న వాడిగా, మిగతా జీవితం అంతా వదిలిపెట్టేసి కేవలం భగవద్గీత ప్రచారం కోసమే నా జీవితాన్ని అంకితం చేశానంటే అది ఎంత మోస్ట్ పవర్ఫుల్ గ్రంథం అయి ఉంటుంది, నా జీవితం మీద దాని ప్రభావం ఎంత ఉండి ఉంటుంది.